హాయ్ అండి. చాలా చాలా బాధగా ఉందండి. ఉదయం లేచి ఎవరి ముఖం చూసామో ఏంటో, అసలు ఈరోజు అంతా మాకు అంతగా మంచిగా లేదండి. పొద్దు పొద్దున్నే ఈరోజు కొంచెం వాటర్ ప్రాబ్లం అయ్యి ఎంత ఇబ్బంది అయిందో, పొద్దున్నే ఎవరి మొహం చూసామో కానీ సో చేతిలో నుంచి మేము చేతులారా చేసుకొని డబ్బులు పోగొట్టుకున్నామండి. మాలా కూడా మీరు ఎవ్వరు మోసపోవద్దు. ప్రతిదీ కూడా ఈ మధ్య మనకి సైబర్ వాళ్ళు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు ఫ్రాడులు జరుగుతున్నాయి, మీరు ఎవరు నమ్మొద్దు నమ్మొద్దు అనేసి అంటానే ఉన్నారు. కానీ ఫ్రాడ్లు చేసేవాళ్ళు ఇలా చేస్తారా అనేసి మాకైతే ఈరోజు తెలిసిందండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే ఎంత బాధగా ఉందనండి. ఎందుకంటే మేం చేసిన తప్పేను అది. ఏంటో అసలు అలా కళ్ళు ఆ 2 క్షణాలు బైర్లు గమ్మిపోయినాయి ఏంటో నాకు మా హస్బెండ్కి అసలు అర్థం కాలేదు. ఇది మాది కూడా చాలా తప్పు ఉంది, కానీ మేం చేసిన తప్పు మళ్ళీ ఇంకొకరు చేయకూడదు. అట్లీస్ట్ ఈ వీడియో ద్వారానైనా ఒక్కళ్ళైనా కానీ ఇలాంటి వాటి నుంచి అవాయిడ్ అవుతారన్న ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నానండి. అసలు ఎవరికి చెప్పకూడదు అనుకున్నాం, కానీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని నేను చెప్పకుండా ఉంటా, నాలాగా వాడు ఇంకెంతమందిని మోసం చేస్తున్నారో, వాడికి ఇంకెంతమంది బలైపోతున్నారో, అట్లీస్ట్ ఒకరు ఇద్దరన్నా జాగ్రత్త తీసుకున్నా కానీ నాకు సంతోషమే కదా నా వీడియో ద్వారా అనేసి నేను ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ఆల్రెడీ మనకి హెచ్చరిస్తున్నారు పోలీస్ కమిషనర్స్ కానీ, లేకపోతే ఈ సైబర్ వాళ్ళు కానీ, ఫ్రాడ్లు జరుగుతున్నాయి అంటే మన దగ్గర ఏముంది ఫ్రాడ్లు చేయటానికి, మనకేముంది అనేసి లైట్ తీసుకున్నా లేదు. కానీ మనకి ఇంతవరకు ఆ సిచ్యువేషన్ అయితే నాకు తగలలేదు. ఇప్పుడు మరి ఇవి ఎక్కువైపోతున్నాయి అనేసి అంటున్నారు, కానీ నా దగ్గరికి అయితే ఎప్పుడు రాలేదండి. ఇదే first and last time, last అనుకోవచ్చులండి. మళ్ళీ బుద్ధి జ్ఞానం నాకుంటే ఇంకోసారి ఇలాంటి మాటలకి అత్యాశ అనుకోవచ్చు అనమాట. అందుకే అంటారు కదా, ఏది కూడా అత్యాశ పడకూడదు అనేసి అంటారు. కానీ మనం ఏది కూడా అలాంటివి ఏం చేయము, ఏదైనా కష్టపడి సంపాదించుకొని చేస్తాము. ఎందుకు అంటే మేము ఎందుకు అట్లా చేయాల్సి వచ్చింది, మాకు తెలిసి కూడా మేము ఎందుకు చేయాలనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఇలాంటి ఫోన్ కాల్స్ వచ్చినా, ఇలాంటివి ఏమైనా వచ్చినా మీరు మాత్రం అస్సలు మోసపోవద్దండి. ఈరోజు మా టైం అస్సలు బాగోలేదు, మార్నింగ్ నుంచి అన్నీ మాకు మంచిగా లేదు. నిన్న చూడపోతేనేమో మొత్తం ఫ్రిడ్జ్ రిపేర్ అయిపోయింది. జస్ట్ ఫ్రిడ్జ్ మొత్తం ఐస్ గడ్డగట్టిందనేసి మేము కొడుతున్నప్పుడు ఫ్రిడ్జ్కి అయితే హోల్ పడిపోయి గ్యాస్ మొత్తం పోయి, గ్యాస్తో పాటు వెనక మిషన్ ఉండేది కదండి, అది కంప్రెషన్ కూడా మొత్తం పోయింది. దాదాపు 8000 దాకా నిన్న అయిపోయింది. సో మొన్న సెకండ్ డే వచ్చేసి మాకు దీంట్లో ఏంటంటే ఫైనాన్స్ ట్రేడింగ్ అనమాట. ట్రేడింగ్లో అమౌంట్ పోయింది. మళ్ళీ ఈరోజు అమౌంట్ పోయింది. అసలు ఈ మే నెల ఈ 4 డేస్లోనే మేము చాలా మనీ వేసి లాస్ చేసుకున్నాము. అంటే కావాలని కాదులేండి, ఇంకా అంటే అదే అంటారు కదా, ఏదో వచ్చినా కానీ ఆగదు అని అంటే మాకు అలా ఖర్చు అయిపోవాలి అనిపించేసింది. ఇంకా మా శాలరీస్ ఇంకా అకౌంట్లో కూడా శాలరీస్ పడకముందే మా దగ్గర ఉంచుకున్నవి మొత్తం అయిపోయినాయి అండి. కొన్ని మేము అంటే ఏదైనా కానీ మనం మనీ రావాలనే మనం ఆశపడతాము. కొంచెం అంటే ఇప్పుడు మా ట్రేడింగ్ అంటే ఇంక అందరికీ తెలిసిందేను, ట్రేడింగ్లో మనకి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఇలా పోతాయి, ఒక్కోసారి వస్తాయి, అలా అన్నమాట. అది అంటే ఓకే, మనకి వచ్చిన రోజులు ఉంటాయి, పోయే రోజులు ఉంటాయి. నిన్న ఫ్రిడ్జ్ ఊరకండి, జస్ట్ అట్లా ఫ్రిడ్జ్ని బాగా ఐస్ కట్టింది కదా, ఫిష్ తీసుకొచ్చి పెట్టాలి డీప్ ఫ్రిడ్జ్లో అన్నట్టుగా అలా ఐస్ నేను వీడియో కూడా రేపు అప్లోడ్ చేస్తానండి. నైట్ దాదాపు 11 అయింది రిపేర్ అయ్యేసరికి. వెండలు చూడపోతే విపరీతంగా ఉన్నాయి. సరేలే నిన్న అసలుకే శుక్రవారము, సరేలే మరి ఫ్రిడ్జ్ పాడైపోయింది కదా, వస్తువులన్నీ పాడైపోయినాయి అనేసి అనుకుంటే నిన్న ఆ అమౌంట్ పోయింది. ఈరోజు అసలు ఏం జరిగిందంటే 4 o'clock ఇంక నిన్న ఫ్రిడ్జ్ పని అంత ఉంది కదా అనేసి పని మొత్తం చేసుకుంటున్నామండి. ఆ ఫ్రిడ్జ్ తుడిచి, ఇల్లు తుడిచి, అవి తుడిచి, ఇది తుడిచి, పాడైపోయినాయి అన్నీ తీసుకుని ఇలా ఫోన్ వస్తున్నప్పుడు 4 గంటలకు నాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వస్తే నేను మామూలుగా హలో అన్నాను. మీకు ఆధార్ కార్డు ఉందా, అలానే ఇది తెల్ల వైట్ కార్డు ఉందా అనేసి అన్నారు. మీ అడ్రస్ ఏంటి, మీరు ఏ డిస్టిక్లో ఉంటారు, మీకు డబ్బులు వచ్చినాయి అన్నారు. అంటే నేనేమన్నానంటే మామూలుగా మేము ఉండేది రంగారెడ్డి కాదు మేడం, మీరు అసలు ఎక్కడుంటారు, మీరు ఏ డిస్టిక్ అనేసి అంటే ఇంకా మేము అన్నామంటే మీకు అమౌంట్ వచ్చింది, మీకు తెల్ల కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా అనేసి అంటే ఉన్నాయి అనేసి అంటే మీరు ఎప్పుడైనా హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నారా అనేసి అన్నారు. ఆపరేషనా అనేసి అని అంటే మీరు కానీ మీ మదర్కి కానీ ఆపరేషన్ చేయించుకున్నారా అనేసి అన్నారు. మీకు తెల్ల కార్డు ఉందా, మీ అడ్రస్ ఏంటి అన్నారు. సో ఇంకా నేనేమన్నానంటే ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఉంటున్నాను, సో మా మదర్ ఉంది, మా మదరు చనిపోయారు అనేసి అంటే ఆమెకి ఏదైనా ఆపరేషన్ అయిందా విజయవాడలో అన్నారు. అయిందండి, విజయవాడలో ఆపరేషన్ అయింది అనేసి నేను అన్నాను అనమాట. అంటే ఆమె ఆపరేషన్ అయింది కదా మేడం, ఏదో పథకం పేరు చెప్పాడు, వైఎస్ఆర్ నుంచి ఈ పథకం మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, మీ అమౌంట్లో క్రెడిట్ చేస్తాము, మీ అమౌంట్ మీ గూగుల్ పే చెప్పండి అన్నారు. సరే గూగుల్ పే అంటే మనం పే చేస్తేనే వాళ్ళకి వెళ్తాయి కదా అని ఫస్ట్ మా హస్బెండ్ గూగుల్ పే చెప్పాను. చెప్తే వాళ్ళు మీ దగ్గరే ఉన్నారు మేడం అనేసి అంటే, అవును మా దగ్గరే ఉంటారు, ఒక 5 minutes అనేసి అంటే, లేదు లేదు మేడం నేను ఆన్లైన్లో చేయాలి, మీ నెంబర్ ఉంటే ఇవ్వండి అనేసి అన్నారు. సరే ఎట్లా చెప్తున్నారు, మీ మదర్ ఉన్నారు, ఆపరేషన్ అయింది, దాంట్లో ఆరోగ్యశ్రీ శాంక్షన్ అయింది అనేసి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని మనకి డెలివరీస్ అయినా కానీ ఏదైనా అయినా కానీ మనీ ఇస్తారు అంటే నాకు పెద్దగా తెలీదు. అంటే ఆరోగ్యశ్రీ కదా, మేబీ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్ కారణంగా ఒకవేళ ఇస్తారేమోననేసి నేను అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత మీ అకౌంట్లో వేస్తున్నాము చూసుకోండి అన్నారు. సరే వెయ్యండి, మన వాళ్ళు వేసేటప్పుడు మనం ఎందుకు వద్దంటాం, సరే వెయ్యండి అనేసి అన్నాను. అన్నప్పుడు సరే మీ ఫోన్ నెంబర్ చెప్పండి గూగుల్ పే అంటే, సరే నా నెంబర్ ఇది ఇది అని చెప్పాను. ఇది ఏదని చెప్పేసరికి సరే వచ్చి చూడండి అన్నారు. సో వచ్చేసరికి 24,000 చేంజ్ వచ్చింది. వచ్చిందని అంటే సరే అది ప్రెస్ చేయండి అంటే ప్రెస్ చేశాను. మళ్ళీ ఇంకోటి ప్రెస్ చేయండి అంటే ప్రెస్ చేశాను. మీ క్రెడిట్ అయినా చూసుకోండి అనేసి అంటే లేదు ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని వస్తుందంటే, మీ దాంట్లో బ్యాలెన్స్ లేదు కావాలి మేడం అనేసి అన్నారు. ఈలోపు మా హస్బెండ్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయనకి ఇచ్చాను ఫోను. సో ఆయన చూశారు, చూసి ఆయనతో కూడా మాట్లాడారు. సార్ మీరు ఇప్పుడు ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ ఉంది, ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి మీకు క్రెడిట్ అవ్వలేదు అనేసి అన్నారు. సో ఫెయిల్ అని వచ్చింది. అవును అనేసి అన్నారు. మీరు ఇప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోండి, మీకు క్రెడిట్ అవుతాయి అనేసి అన్నారు. అప్పటికి మా హస్బెండ్ మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారంటే విజయవాడ సర్కిల్ బెంజి సర్కిల్ నుంచి ఫోన్ చేస్తున్నాము, పలానా ఇది ఇది ఆరోగ్యశ్రీ మెయిన్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీకే కాదు ఇలా ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది, ఇలా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయట్లేదండి, మళ్ళీ మీరు తిట్టుకోకండి, ఇలా పథకం వేస్తున్నారు అనేసి అంటే ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కదా అనేసేసి, అది కాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ కదా ఏమున్నా కానీ బయటికి తీస్తారు కదా అనేసేసి అన్నట్లుగా సరే. అప్పటికి మా హస్బెండ్ అన్నారు మీ ఐడి కార్డు పెట్టండి అనేసి అంటే, సార్ మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఐడి కార్డు ఎలా పెడతాము అనేసి అన్నారు. తర్వాత మీ ఆధార్ కార్డు నెంబర్ అంటే మా ఆధార్ కార్డు నెంబర్ అని ఇచ్చాడు. సో ఫోన్ నెంబర్ ఆల్రెడీ ఉంది, మీరు బ్యాలెన్స్ వేసుకోండి అనేసి అన్నారు. సరే నా దగ్గర కొంత ఉంది, మా హస్బెండ్ గారు కూడా కొంత నా అమౌంట్లో వేశారు. సో 5,000 ఉంది. సరే ఉందండి మేము వేసుకున్నామంటే క్రెడిట్ అయ్యిద్ది చూడండి అన్నారు. సార్ లేదు క్రెడిట్ అవ్వలేదంటే, సార్ నేను ఒకటి ఇస్తాను మీరు అది ప్రెస్ చేయమన్నారు. అది ప్రెస్ చేయగానే వేరే యూపీఐ వస్తుంది, మీరు ఒకసారి 5 ట్రాన్స్ఫర్ చేయండి అంటే మా హస్బెండ్ అదేంటి వేరే వాళ్ళు యూపీకి ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోయింది కదా మాకు ఎలా వచ్చింది అంటే, లేదు లేదు సార్ మీరు ఆల్రెడీ మేము ముందు మీకు వేసాం కదా, వేసినప్పుడు మీది ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ ఉంది కదా, మీరు ఇప్పుడు టోటల్గా 5 వేస్తే మీకు రౌండ్ ఫిగర్ 30 వేస్తాము అనేసి అన్నారు.
మాకు అసలు అప్పటికి చాలా క్వశ్చన్స్ అడిగారు మా హస్బెండ్, ఇవి ఫ్రాడ్ అని కూడా చెప్పారు. చెప్పినా కానీ మేము ఏంటంటే ఒక్క మిస్టేక్ చేసాము ఇక్కడ. మా మదర్కి ఆపరేషన్ అయింది కదా అని అన్నారు, ఆరోగ్యశ్రీ అన్నారు ఆయన, అంటే వాట్సాప్లో కూడా పెట్టారు. సో మేము అక్కడ కొంచెం ఓహో ఆరోగ్యశ్రీ మా మదర్ చనిపోయారు కదా అన్నట్లుగా మేము ఓకే చేసాం. లేకపోతే అసలుకి చాలా క్వశ్చన్స్ అడిగారు మా హస్బెండ్. దానికి ఐడి కార్డు చూపిమన్నారు, అప్పటికి ఇది ఫ్రాడ్ వద్దు అనేసి అన్నారు. సార్ నేను ఆన్లైన్లోనే ఉన్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాడు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతా, మీకు కావాలంటే రిజెక్ట్ చేసేస్తాను అనేసి అని అన్నాడు. సరేలే అనేసేసి ఇప్పుడు 25 అంటే ఎవరికైనా ఆశే కదా, సరేలే మా మదర్ది అన్నారు కదా ఒకవేళ ఇచ్చారేమోనని మేము గుడ్డిగా 5000 వేసిన వాడు ఆన్లైన్లోనే ఉన్నాడండి. మేము 5000 వేసాం, నెక్స్ట్ మినిట్ వాడు ఫోను ఎత్తట్లేదు, రింగ్ అయింది ఎత్తట్లేదు, మళ్ళీ మేము చేస్తే రింగ్ అవుతుంది ఎత్తట్లేదు, మళ్ళీ మేము మెసేజ్లు చేస్తే రింగ్ అవుతుంది ఎత్తట్లేదు. ఆఖరికి ఒక 1 అవర్కి అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చాలా చాలా బాధపడ్డాము అసలుకి, ఎందుకంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కదా, ఏదో ఆశ చొప్పున అట్లా అంటే నేనండి నా మిస్టేక్ ఇది. ఎందుకంటే ఆయన అంటానే ఉన్నారు ఫ్రాడ్లు ఫ్రాడ్లు అని. సరేలే ఇప్పుడు ఒకవేళ అంటే ఆరోగ్యశ్రీ ఈ పథకము అనేసేసి అన్నారని మేము వేసామండి, లేకపోతే అసలు ఏంటో అసలుకి ఈ మంత్ స్టార్టింగ్లోనే మాకు ఇలా డిసప్పాయింట్ అయిపోయాము. చాలా చాలా బాధేసింది. నేను ఆల్రెడీ మీకు థంబ్నెయిల్లో కూడా ఫోన్ నెంబర్ పెట్టానండి, స్క్రీన్ షాట్లు అన్నీ పెట్టాము. మాలాగా దయచేసి మీరు మనీ పోగొట్టుకోండి అంటే పోగొట్టుకోరండి ఎవరు, కానీ మనం ఆ టైం వచ్చేస్తే అలా గడిచిపోయిద్ది. కనీసం అట్లీస్ట్ ఒక్కరు ఇద్దరైనా ఈ ఫోన్ కాల్స్ నుంచి అవాయిడ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇదైతే చేస్తున్నాం. ఎందుకంటే అసలు మా హస్బెండ్ ఎవరికి చెప్పొద్దు, మనమే ఫూల్ అవుతాము అనేసి అన్నారు. మనం మనంగా దాచిపెట్టుకుంటే వాడికి ఫోన్ కంటిన్యూ ఎంగేజ్ ఉంది, ఇలా చేసేవాడు ఇంకెంతమందికి చేస్తారో కదా. అట్లీస్ట్ నా వీడియో చూసన్న ఒక్కరు ఇద్దరైనా ఇలాంటి ఫోన్ కాల్స్కి అవాయిడ్ ఉంటారు కదా అనేసి నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. సో ఇంత ఫాస్ట్గా ఫ్రాడ్ చేస్తారని నా ఫస్ట్ టైం ఆ ఎక్స్పీరియన్స్. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఎవ్వరు ఇలాంటివి వస్తే అస్సలు మనం యూపీఐ అనేది డబ్బులు ట్రాన్స్ఫర్ చేయకూడదు. ఎందుకంటే తర్వాత తెలిసింది మనం 5 ట్రాన్స్ఫర్ చేస్తే వారు రౌండ్ ఫిగర్ 30 అంట. అసలు మాకు కళ్ళు అదే అంటారు కదా, టైం వచ్చేసినప్పుడు మనకేం కనిపించమంటారు కదా. అది ఫ్రెండ్స్ నేను చాలా మోసపోయాను ఈ 5000. నాలాగే ఎంతోమంది పాపం మోసపోయి ఉంటారు. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు అలా ఫోన్ కాల్స్ వస్తే అస్సలు మీరు ఇట్లా అంటే మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వద్దండి, ఫోన్ పెట్టేసేయండి. సో నేను ఆల్రెడీ ఈ రోజున 5000 పోగొట్టుకున్నాను. సో ఒక్కరైనా కానీ, అట్లీస్ట్ ఒక్కరైనా కానీ నా వీడియో చూసి ఇలాంటివి అవాయిడ్ చేస్తారన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఇంక మనం ఏం చేయలేము. ఇది ఫస్ట్ కాబట్టి ఇదే గుణపాఠంగా తీసుకొని ఇలాంటి అస్సలు నేను చేయను. ప్లీజ్ మీరు.